ఈ దినాల్లో చాలామంది చేసే తప్పు ఏంటంటే, దేవుడిచ్చిన ఈ దేహాన్ని చాలామంది పాడు చేసుకుంటూ ఉన్నారు. దేవుడిచ్చిన ఈ యొక్క ఆరోగ్యాన్ని చాలామంది పాడు చేసుకుంటున్నారు, నష్టపరుచుకుంటున్నారు. దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు ఈరోజు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాల్లో, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి అంటాడు యేసుప్రభు వారు. నిజంగా మనం మన సొత్తు కాదు, మనం విలువ పెట్టి కొనబడ్డాం. దేవుడు ఆయన మన కోసం ప్రాణత్యాగం చేశాడు. ఆయన మన కోసం ఆయన గాయాల పాలయ్యాడు. ఆయన మన కోసం ఉమ్ము వేయబడ్డాడు. నిజంగా ఎంతగానో కొట్టబడ్డాడు ఆయన. చాలామంది ఆయన మనకిచ్చిన ఈ జీవితాన్ని ఎంతో విలువ పెట్టి మనకి ఇస్తే, ఈ జీవితాన్ని చాలామంది పాడు చేసుకుంటున్నారు, నష్టపరుచుకుంటున్నారు. దేవునికి ఇంకా గాయాలు చేస్తూ ఉన్నారు వారి జీవితాన్ని పాడు చేసుకోవడం వల్ల. దేవుడు మనందరూ కూడా ఈరోజు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనంలో ఇలాగుంటుంది బైబిల్లో, మీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము అంటాడు యేసుప్రభు. ఏంటి మన దేహాన్ని చెరిపేది? మన దేహము చెరిపోవటానికి కారణం మన చూపు కావచ్చేమో. మనము చూడొద్దన్న వాటిని చూసి మన దేహాన్ని పాడు చేసుకుంటున్నాం. చేయొద్దన్న వాటిని చేసి మన యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నామేమో. ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి మనం పరీక్షించుకుందామా, ఏ విషయంలో మన దేహాన్ని చెరుపుకుంటున్నామో? చాలామంది త్రాగడం వల్ల వారి దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. చూడొద్దన్న వాటిని చూడడం వల్ల, మొబైల్లో వ్యర్థమైన వాటిని చూడడం వల్ల వారి జీవితం పాడైపోతూ ఉంది. చాలామంది నిజంగా నష్టపోవడానికి గల కారణం చేయొద్దన్న వాటిని చేయడం వల్ల, చూడొద్దన్న వాటిని చూడడం వల్ల, మాట్లాడొద్దన్న వాటిని మాట్లాడడం వల్ల వారి జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. అందుకనే నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొను. తొలగించుకుంటే మన దేహం ఆరోగ్యంగా ఉంటుంది.